హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆహ్, లాస్ట్ సాటర్‌డే సెకండ్ సాటర్‌డే వచ్చింది కదండీ! సెకండ్ సాటర్‌డే పడింది కదా! ఆ రోజు పిల్లలకి స్కూల్ లేదనమాట. ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళతోటి ఫుల్ డే మంచి టైంనైతే స్పెండ్ చేశాననమాట. నాకు పిల్లలు హాలిడే వచ్చి ఇంట్లో ఉంటే, ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టమండి. అట్ ఆహ్, రెగ్యులర్‌గా అయితే స్కూల్‌కెళ్ళిపోతూ ఉంటారు కదా! ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళతోటే ఉంటూ ఉంటాను. మార్నింగ్ లేవగానే ఇంకా టమాటా రసం పెట్టేశాను. ఇంకా ధనియా వాటర్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ మధ్యన ధనియా వాటర్ బాగా తాగుతున్నానండి. ఏం లేదండి, ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక ఇలాచి, ఒక నాలుగైదు మెంతులు వేసి బాగా మసలబెట్టాలన్నమాట వాటర్‌లో. అవి వాటర్ కొంచెం దగ్గరికి అయిన తర్వాత కిందకి దించుకొని, గోరువెచ్చగా అయిన తర్వాత నిమ్మకాయని ఒక సగం నిమ్మకాయని కానీ, పావు నిమ్మకాయని కానీ కట్ చేసి ఆహ్, దాంట్లో వాటర్‌లో పిండుకొని ఈ విధంగా కప్పులలో పోసుకొని తాగుతున్నాము. మా నలుగురం తాగుతున్నామండి. ఫ్యామిలీ మా ఫ్యామిలీలో అందరం తాగుతున్నాము. చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ చలికాలంలో మార్నింగ్ మార్నింగ్ ఇలాగ ఎంప్టీ స్టమక్ తోటి తాగుతున్నాం అనమాట. టీ అయితే మొత్తానికి అవాయిడ్ చేసేసాను, తాగట్లేదు. ఇలా తాగడం వల్ల స్టమక్ చాలా ఫ్రీగా అనిపిస్తుంది. చాలా బాడీ కూడా రిఫ్రెషింగ్‌గా అనిపిస్తుంది. పిల్లలకు కూడా నచ్చిందంట. ఇంకా వాళ్ళు కూడా అప్పుడప్పుడు తాగుతున్నారు. రెగ్యులర్‌గా అయితే నేను మా హస్బెండ్ అయితే రెగ్యులర్‌గా తాగుతున్నాము. బెల్లం వేసుకొని తాగుతున్నాం అనమాట. ఇందులో బెల్లం వేస్తున్నాను, షుగర్ అయితే వేయట్లేదు. బెల్లం ప్లేస్‌లో తేనె ఉంటే తేనె అయినా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. యూట్యూబ్‌లో చూసానండి ఈ ప్రాసెస్ అయితే. నరాలు చాలా యాక్టివ్‌గా పనిచేస్తాయి, బాడీ రిఫ్రెషింగ్‌గా ఉంటుంది, బాగుంటుంది అంటే ట్రై చేస్తున్నాను. నాకైతే రిజల్ట్ మంచిగా అనిపిస్తుంది. మీకు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ట్రై చేయండి, హెల్దీయే కాబట్టి. ఇంకా మార్నింగే ఇంకా ఈ కప్ ఆఫ్ హాట్ వాటర్ తాగేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా మార్నింగ్ రైస్, టమాటా రసం అయితే ప్రిపేర్ చేశానమాట. ఇంకా తర్వాత అందులోకి వడియాలైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా రసాలు, చారులు అలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు సైడ్కి ఇంత చట్నీలు కానివ్వండి, ఫ్రైలు కానివ్వండి, ఇలా వడియాలు కానివ్వండి ఏమన్నా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది. నోటికి కమ్మగా అనిపిస్తూ ఉంటుంది కదా! ఈ చలికాలంలో అయితే ఎక్కువ కూరలు అవి తినబుద్ధి అవ్వట్లేదండి. ఏమున్నా పచ్చళ్ళు, ఫ్రై ఐటమ్స్ ఇలాంటివి తినాలనిపిస్తూ ఉంటుంది. చలి కూడా విపరీతంగా పెరిగిపోయింది కదా, బాగా పెరిగిపోయిందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ చలికాలం అయితే. నేనైతే మాకైతే కొంచెం బాగానే ఎక్కువగానే ఉంది చలి. ఈ విధంగా అయితే వడియాలన్నీ ఫ్రై చేస్తున్నాను. పిల్లలకి హాలిడే వచ్చిందంటే వీలైతే ఎటన్నా బయటకు తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేయాలనుకుంటున్నాను. కానీ కొంచెం టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా వీలైనంత వరకు అయితే ఇంట్లోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు అలా బయటకు వెళ్తూ ఉంటాం. ఇంక ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు మురుకులు చేయ మమ్మీ, మాకు మురుకులు తినాలనిపిస్తుందని ఒకటే అడుగుతూ ఉన్నారనమాట. నేను ఇంకా పిండి పట్టించుకొచ్చేసాను వాళ్ళ కోసం అని చెప్పేసి. ఇంకా మురుకులు చేసేద్దాం ఈరోజు, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇదైతే ఇత్తడిదండి మురుకులు తిప్పేది, బాగొస్తుంది, ఈజీగా వస్తున్నాయి. ఇంకా పిండి అయితే ఓపెన్ చేసేసుకున్నాను. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. ఇంకా మురుగులు అందరికీ తెలిసే ఉంటుంది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇంకా త్రీ కేజెస్ పిండి అయితే పట్టించుకొచ్చాను, కానీ అందులో ఒక వన్ అండ్ హాఫ్ కేజీ మాత్రమే కలిపి చేశాను, ఎక్కువ చేయలేదు. ఇంకా అవి అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుందాంలే. ఎక్కువ ఎక్కువ చేసినా సరే అవి సరిగ్గా తినరండి.
ముఖవాసన పట్టిపోయి ఉంటుంటాయి అన్నమాట. తినకుండా ఆ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కువ రోజులు ఉంటే కూడా మంచిది కాదు కదా స్నాక్స్. ఇంకా ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసుకొని తింటే అయిపోతుంది. ఒక వారం, ఒక వన్ వీక్ అలా వస్తాయిలే, అయిపోయిన తర్వాత మళ్ళీ చేద్దామని కొంచెం పిండి అయితే తీసుకొని కలిపేస్తూ ఉన్నాను. ఈ చలికాలంలో ఇంకా స్నాక్స్ కూడా తినడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి చేశానన్నమాట. ఏం లేదు, ఇలా బియ్య పిండిలో సాల్ట్ వేసేసుకోవాలి ఫస్ట్. కొంచెం అంతా రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా కొంచెం అంతా కారం వేసుకోవాలి. ఉప్పు కారము కరెక్ట్గా వేస్తే టేస్ట్ బాగా వస్తాయండి. దేంట్లోనైనా సరే, వంటలలో కానివ్వండి, ఇలా స్నాక్స్లో కానివ్వండి, కొంచెం అంతా పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా అన్నీ కరెక్ట్గా ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం అంత వాము వేస్తున్నాను. వాము ఎందుకంటే ఓమా అంటారు కదా, ఇంకా ఓమా వేస్తున్నాను అనమాట. కొంచెం అరుగుతుంది, మంచిగా డైజెస్ట్ అవుతుందని చెప్పేసి. నెక్స్ట్ నువ్వులు కూడా ఉండే ఇంట్లో, నువ్వులు కూడా వేస్తున్నాను అనమాట. నువ్వులు కూడా కొంచెం యాడ్ చేశాను. ఇంక ఇవన్నీ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఒక ముద్దలాగా పిండి ముద్దనైతే రెడీ చేసేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలిపేసుకుంటాం సేమ్ అలాగే కలిపేసుకోవాలి. ఆల్రెడీ జనరల్గా అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే ఎవరికైనా కొత్తగా చూసే వాళ్ళకి అర్థమవుతుందని చెప్పేసి చెప్తున్నాను క్లియర్గా. ఈ విధంగా పిండిని ఫస్ట్ అవన్నీ వేసి ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా వాటర్ తోటి మిక్స్ చేసుకొని కలపాలన్నమాట. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నప్పుడు ఈ విధంగా నీట్గా చక్కగా మనం పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం చేసుకుంటే మనకి బెనిఫిట్, ఫ్రెష్గా తిన్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు కూడా పెద్ద బర్డెన్ అనిపించదు కదా. చాలా చేయాలంటే చాలా టైం పడుతుంది, కొంచెం స్ట్రెస్ అవుతూ ఉంటాం. ఇంకా ఫెస్టివల్స్ టైం అలాంటిదైతే తప్పదనుకోండి, ఇంకా చేస్తూనే ఉంటాం. ఇంకా సంక్రాంతి రాబోతుంది కదండి, ఇంకొక వన్ మంత్ అయితే సంక్రాంతి వస్తుంది. నాకు చాలా ఇష్టమైన ఫెస్టివల్, బాగా చేసుకుంటూ ఉంటాము. వీలైతే సంక్రాంతికి సంబంధించిన వీడియోస్ కూడా అవన్నీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా నెక్స్ట్ మనకి ఇప్పుడు క్రిస్మస్, క్రిస్మస్ అయిపోయిన తర్వాత న్యూ ఇయర్ ఉంటుంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా బాగానే చేసుకుంటాం. ఇలా పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరం చేసుకుంటూనే ఉంటాంలేండి. ఇంకా ముగ్గులు వేసుకోవడం, కేక్ కటింగ్ చేసుకోవడం ఇదంతా ఉంటూ ఉంటుంది కదా. చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. నైట్ ట్వెల్వ్ వన్ వరకు పడుకోకుండా చాలా బాగుంటుంది. వీలైతే అవన్నీ వీడియోస్ తీసి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈ విధంగా పేపర్స్ అయితే ఫస్ట్ ఎందుకు చింపుతున్నాను అనుకుంటున్నారు? ఫస్ట్ అయితే నేను ఈ మధ్యన ఆయిల్ పేలుతుందండి, బాగా పేలుతుంది. ఏమైనా మనము డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ వేసామనుకోండి, కొన్ని కొన్ని ఆయిల్స్ అన్నీ కాదు, వేయగానే మనం డైరెక్ట్ హ్యాండ్ తోటి వేసామంటే పేలి మీద వచ్చి పడడం, చేతులు ఇట్లా బొబ్బలు రావడం ఇలాంటివన్నీ అవుతున్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద ట్రా వేసి మురుకును దాన్ని ఆయిల్లో వేసి చెక్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ నేను ఆయిల్లో వేద్దాం అనుకున్నాను. అందుకని ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ రైస్ బ్రాన్ ఆయిల్ అయితే యూజ్ చేస్తామండి మేము. చాలా బాగుంటుంది రైస్ బ్రాన్ ఆయిల్ అయితే. నాకు మాకైతే ఒక సెవెన్ మంత్స్ నుంచి అదే యూజ్ చేస్తున్నాము. ఇంతకుముందు అయితే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేసేవాళ్ళం. కానీ రైస్ బ్రాన్ ఆయిల్ అయితే అది యూజ్ అయితే చేస్తున్నాము. సెవెన్ మంత్స్ నుంచి చేస్తున్నాము. మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా మొత్తం మనం మురుకులు ఒత్తే పావు ఉంటుంది కదా, ఇంకా దాంట్లో కొంచెం కొంచెం ఆయిల్ ఫస్ట్ అప్లై చేసేసుకొని లోపలంతా కూడా పిండిని కొంచెం కొంచెం పెట్టుకొని పేపర్స్ మీద ట్రయల్ వేసి తర్వాత డైరెక్ట్ ఆయిల్లో వేస్తున్నాను అనమాట. ఇంకా ఇంట్లో మనకి ఒక్కళ్ళమైతే ఏం చేసుకొని తినాలనిపించదండి జనరల్గా. పిల్లల కోసం అనుకోండి ఎక్కడ లేని హుషారు వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఏదన్నా అడిగారనుకోండి ఫుడ్గా ఫుడ్ విషయంలో, అబ్బా చేసి పెట్టేయాలి ఏముందిలే అనిపిస్తూ ఉంటుంది. ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకుంటాం. ఇంకా మదర్స్ అంటే అంతే కదండి, ఆల్మోస్ట్ అందరం అలాగే ఉంటాం కదా. నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయండి. మా అమ్మని కూడా మేము ఏదన్నా అడిగినా సరే, మా మమ్మీ కూడా మా తమ్ముడు కానివ్వండి నేను కానివ్వండి ఏది అడిగినా సరే బాగా చేసి పెట్టేవారండి. అప్పుడు ఇంకా కట్టెల పొయ్యిలు, ఇప్పుడు మనకి ఇలా స్టవ్లు ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి కానీ అప్పుడు ఇంకా కట్టెల పొయ్యి కదా. మా కోసం రిస్క్ తీసుకొని అన్నీ చేసి పెట్టేది. ఎవరైనా మమ్మీలు అంతే కదండి, పిల్లలంటే ఇష్టం ఉంటుంది. పిల్లలు అడిగితే ఏది అడిగినా చేయకుండా ఉండలేరు కదా, చాలా చేసి పెట్టేవారనమాట. ఎప్పుడు పండగలు వచ్చినా ఇంక ఇవి మురుకులు, ఇంకా గారప్పలు, మన గర్జలు, అరిసెలు ఇలా అన్నీ చేసి పెట్టేవాళ్ళు. ఇంకా చేసి చేయడం అంటే మామూలుగా కాదు, పెద్ద పెద్ద గిన్నెలలో నింపి పెట్టేవాళ్ళు అనమాట. తినలేకపోయేవాళ్ళం. స్కూల్ స్కూల్స్కి అయితే ఇంకా బ్యాగులలో కూడా వేసుకొని వెళ్ళేవాళ్ళం. సరిగా అన్నం కూడా తినకపోయేటోళ్ళం. అవి తిని ఈ స్నాక్స్ ఇవన్నీ తిని అసలు అన్నం తినకపోయేట తినకపోయేవాళ్ళం అనమాట. సగం ఇవే కడుపు నిండేవి. అలా తిని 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 ఒక దశలో ఏం చెప్ ఒక దశలో ఏమైందంటే కొన్ని సంవత్సరాల తర్వాత కొంచెం పెద్దగైన తర్వాత ఇంకా మురుకులు, అప్పలు వీటన్నిటి మీద విరక్తి వచ్చేసింది అనమాట మాకు. ఇంకా అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా పండగలప్పుడు అలా చేయడం కొద్ది రోజులు బంద్ చేసాము. మా మమ్మీని వద్దని చెప్పేసి వద్దని చెప్పేసేవాళ్ళం. వద్దమ్మా చెయ్యకు, తినము చెయ్యమన్నట్లు విసుగొచ్చేసింది. చాలా ఒక టూ త్రీ ఇయర్స్ గ్యాప్ ఇచ్చాంలేండి. ఇంకా పూరీలు, ఇంకా గారెలు అప్పటిదప్పుడు ఇన్స్టెంట్గా చేసుకొని తినేవాళ్ళం. పాయసం ఇట్లా పండగలప్పుడు కొంచెం కొత్త వెరైటీస్ బగారా కానివ్వండి, పూరీలు కానివ్వండి, చికెన్ బిర్యానీ ఇలాంటివన్నిటికీ అలవాటు పడిపోయినాం. కానీ ఇప్పుడు మళ్ళీ ఇవే ట్రెడిషన్, పాత ట్రెడిషనే మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళీ వీటికి మళ్ళీ అవే చేసుకొని తినాలి, అప్పుడప్పుడైనా చేసుకొని తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఇంక అలాగే చేస్తూ ఉంటున్నాను ఈ మధ్యనే. ఇంకా పిల్లలు కూడా అడుగుతున్నారు కాబట్టి ఇంక అప్పుడప్పుడు చేసి పెట్టాల్సి వస్తుంది, పెట్టుకుంటూ ఉండాలి అంతే. అన్నీ స్నాక్స్ బయట కొనాలంటే కాస్ట్ ఎక్కువనే పడుతుంది కదా. ఈ విధంగా పిండి అయితే లోడ్ చేసుకొని పేపర్స్ మీద అన్నీ కూడా వేస్తూ ఉన్నాను. ముక్కోటి ఏకాదశి రాబోతుంది కదండి. ఈ మంత్ థర్టీకి ఉందనుకుంటా. మాకు నియర్ బై టెంపుల్ ఉంటుంది. ఎక్కడ అంటే మాకు నియర్ బై ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ చాలా బాగా చేస్తారు. ఎవ్రీ ఇయర్ వెళ్తామన్నమాట. అక్కడికి వెళ్తే మటుకి ఈ ఇయర్ కూడా మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. బాగుంటుందండి. నేను మంచిగా మంచిగా అనిపిస్తుంది నాకు టెంపుల్కి వెళ్ళడం, అందరం గ్యాదర్ అయ్యి మంచిగా అనిపిస్తుంది. ముక్కోటి ఏకాదశి కూడా రాబోతుంది కాబట్టి ఆ పండగకి సంబంధించిన వీడియోస్ కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను వీలైతే.
ఇంకా ఎంజాల్లో చర్చ్ ఉంటుంది. అందరికీ తెలిసే ఉంటుందిలేండి ఈ వీడియో చూసిన వాళ్ళకి. బాగుంటుందండి, బాలయేసు పుణ్యక్షేత్రం అనమాట. క్రిస్మస్ వరకు అయితే అక్కడికి వెళ్ళి వీడియో కవర్ చేయాలనుకుంటున్నాను. చూస్తాను, కవర్ చేస్తే మాత్రం డెఫినెట్గా షేర్ చేస్తాను మీకు. డెకరేషన్ అది చాలా బాగా చేస్తారు, మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు వెళ్తాం. ఏంటి మీరు హిందూస్ అంటున్నారు, మళ్ళీ క్రిస్టియన్ చర్చెస్కి వెళ్తారా ఇలా అలా అని ఎవరైనా అనుకోవచ్చు. మేముంటున్న ఏరియాలో అయితే మాకు అలాంటి డిఫరెన్సెస్ అయితే ఏముండవండి. ఎందుకంటే మేము చదువుకుంది కూడా మొత్తం క్రిస్టియన్ స్కూల్లోనే చదువుకున్నాను. ఇప్పుడు నేను చెప్పే చర్చి స్కూ చర్చి దగ్గర ఉన్న స్కూల్లోనే నా స్కూలింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఎక్కువ చర్చి దగ్గరే టైం అనేది స్పెండ్ చేసాం మేము. మాకు ఇలాంటి మతాభిప్రాయాలు, కులమత భేదాలు ఇవన్నీ ఏముండవండి. అందరం కలిసిమెలిసి ఉంటాం. మేమున్న ప్రాంతంలో, ఎంజాల్ ప్రాంతంలో ఆల్మోస్ట్ అందరం నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తూ ఉన్నాను కదా. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, పబ్లిక్ కూడా ఒకరికొకరు పరస్పరం బాగుంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు. ఎలాంటి భేదాలు కానివ్వండి, తేడాలు కానివ్వండి చూపించారనమాట. చాలా బాగుంటారు. ఈ విధానం అనేది నాకు నచ్చుతూ ఉంటుంది. అట్లా అయి మేము చర్చికి వెళ్తుంటాము అప్పుడప్పుడు. ఎక్కువ టైము స్పెండ్ చేసి వస్తుంటాం. అప్పుడప్పుడు ఏదైనా మనసు బాగాలేకపోయినా, మూడ్ బాగాలేకపోయినా కొద్దిసేపు వెళ్ళి కూర్చొని వచ్చి వచ్చి కూర్చొని వస్తూ ఉంటానన్నమాట. మంచిగా అనిపిస్తుంటుంది. చర్చి కూడా చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది. చూపిస్తాను, డెఫినెట్గా చూపిస్తాను. అందరికీ తెలిసే ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూస్ చూసే వాళ్ళకైతే ఎలా ఉంటుంది ఏంటి అని ఏంటి అనేది చూపిస్తాను. ఈ విధంగా ఫస్ట్ పేపర్తో వేసుకున్న తర్వాత చెక్ చేశాను ఆయిల్లో. ఇప్పుడు మురుకుల విషయానికి వచ్చేస్తే చెక్ చేసిన తర్వాత ఆయిల్ అయితే ఏం పేలట్లేదు, బాగుందని చెప్పేసి ఇంకా డైరెక్ట్ మనకి తిప్పేది ఉంటుంది కదా, మురుకులు తిప్పే పావు, ఇంక దాంతోటే డైరెక్ట్ ఆయిల్లోనే తిప్పి వేసేస్తూ ఉన్నాను అనమాట. మురుకులు ఈ విధంగా రెడీ చేస్తూ ఉన్నాను. చాలా ఫాస్ట్గా తొందరగా అయిపోతుంది. ఇలా తిప్పేది ఉందనుకోండి ఇత్తడిది, చాలా బాగుంటుంది, మనకి రిస్క్ ఉండదు. ఇక ఒత్తేటి ఉంటాయి చూడండి సైడ్కి పట్టుకొని, ఇంకా వాటితో చేయాలంటే మన చేతులు మొత్తం నొప్పి వచ్చేస్తాయి, చాలా గట్టిగా ఉంటాయి. వాటిల్లో కూడా కొన్ని మంచివి ఉంటాయి. Most of the most mostly చెప్పాలంటే కొంచెం స్ట్రాంగ్ ఉన్నవే ఉంటాయి అన్నమాట. నాకైతే ఇంకా అది కూడా ఉంది, దాంతో చాలా సఫర్ అవుతూ ఉన్నానని చెప్పేసి ఇది ఇత్తడిది అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చినాయి. ఈ విధంగా మురుకులు అయితే చేసేస్తూ ఉన్నాను. చేసినా చేసినట్టు ఇంకొక డబ్బాలో వేసుకుంటూ ఉన్నాం, సర్దుతూ ఉన్నాం అనమాట. ఈ మురుకుల్లోనే రెండు వెరైటీలాగా చేశాను. ఒకటేమో కొంచెం లావుగా చేశాను, ఒకటేమో కొంచెం అదే పిండి కాకపోతే కింద మన అడుగున బిళ్ళలు ఉంటాయి కదా, చూపిస్తానులేండి మీకు. అవి చేంజ్ చేసి ఇంకా సన్నగా కారపూసలాగా చేశాను అనమాట. సన్నపూస, కొంచెం దొడ్డు పూస, అట్లా రెండు రెండు డబ్బాలకైతే అయినాయి. ఒక టెన్ డేస్ అలా వస్తాయి స్నాక్స్. పిల్లలు స్కూల్కి పెట్టుకెళ్తారు, ఇంకా డైలీ తింటారు కదా అని చెప్పేసి చేశాను. ఈ విధంగా సన్న మురుకు కూడా చేశాను.
ఇలా సన్నగా ఒకటి ఇలా ఉంటుంది కదా అడుగున బిల్ల, అది తీసేసి సన్నది వేసాను అందులో. ఇంకా సన్నది వేసి చేసేసాను. పిండి అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా పిల్లలతోటి వంట, ఇంట్లో పనులు, ఈ స్నాక్స్ కార్యక్రమము ఇదంతా జరిగిందనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈ విధంగా అయితే మొన్న నా సాటర్డే డే అయితే గడిచిందండి. ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళాలని అయితే లేకుండే, యాక్చువల్గా బయటికి తీసుకెళ్దాం అనుకున్నా, కానీ ఇంకా ఈ పని ఉందని చెప్పేసి వెళ్ళలేదు. కానీ ఎప్పుడైనా బయటికి వెళ్తే, ఎక్కడికైనా బయటికి వెళ్తే మాత్రం డెఫినెట్గా వీడియోలో షేర్ చేస్తాను. ఇలా దేనికి దానికి సపరేట్గా పెట్టేస్తున్నాను అనమాట. రెండు డబ్బాలలో సర్దేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. టేస్ట్ కూడా బాగుంది. ఇలా ఇలాగ సన్నదొకటి లావుదొకటి రెండు అయితే వేసాను. ఈ విధంగా అయితే కారపు ఏమంటారు మురుకులు అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇలాగా ఇంకొక టెన్ డేస్ అయితే తింటారు పిల్లలు స్నాక్స్. ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టుకుంటే ఏంటంటే వాళ్ళకు కూడా బయట ఫుడ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. అవి తినాలి బయట స్నాక్స్ కురుకురేలు వాటి మీద ధ్యాస ఉండదు. ఇంక ఇంట్లో ఉన్నాయి కదా అని ఏదో తింటారు. ఇంకా వాళ్ళు వాళ్ళకి ఫుడ్ మీద అంత బయట ఫుడ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇంట్లో ఫుడ్ మీదనే ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టడం వల్ల ఆల్మోస్ట్ అందరు మదర్స్ చేసే పనే ఇది అనుకోండి. ఇక ఆయిల్ కూడా పెద్దగా ఏం గుంజలేదండి. నేను వన్ లీటర్ ఆఫ్ ఆయిల్ పోసాను. అందులో ఇంత ఆయిల్ మిలిగిందనమాట. నాకు తెలిసి ఒక పావు కిలో ఆయిల్ ఏమో గుంజినట్టుంది. ఇంకా తర్వాత చేసిన తర్వాత ఈ బేషన్ గిన్నె మనము మురుకులు ఒత్తింది ఇదంతా పావుంది కదా, ఇవన్నీ వాటర్లో ఇమీడియట్గా నానబెట్టేసుకోవాలి. ఇంకా అలాగే వదిలేసామనుకోండి గట్టిగా అయిపోయి అవి పోవు, తోమేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ విధంగా వాటర్లో నానబెట్టేసి క్లీన్ చేసుకునే వరకల్లా ఈవినింగ్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇలా అయితే నా డే గడిచింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.